మీ అందరికన్నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ అద్దెకి దేవుడి మాటలు తీసుకొని వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే లూకా సువార్త 21వ అధ్యాయము 4వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది దేవుని పిల్లలు. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో ఉంచి కానుక వేసిరు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు జీవమంతయు వేసినని వారితో చెప్పెను. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మరి చక్కగా కానుకలు పెట్టి దగ్గర కూర్చొని ఎవరు ఆరాధన అయిపోయిన తర్వాత కానుకలు పెట్టులో ధనం వేస్తున్నారో చూస్తున్నాడు దేవుని పిల్లారా. అలా పరిశోధన చేస్తున్న మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చూసినప్పుడంట అందరూ ధనము కలిగిన వారు ఏం చేస్తారంటే తనకు కలిగిన ధనం అంతట్లో తీసుకెళ్ళి దేవుని పిల్లారా ఏమంటే దేవునికి 10వ వంతు అని అట్లా సమర్పిస్తూ ఉన్నారు. కానీ ఒక పేద వ్యక్తిని చూశాడు, ఒక విధవరాలను చూశాడు. ఆమెంట లేమి అంటే తెల్లారితే తినటానికి లేదు పరిస్థితిలో ఉన్న ఆ లేములోనే తీసుకొచ్చి దేవుని కానుకేసేటప్పుడంట నిజంగా మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా ఆశ్చర్యపోయాడట దేవుని పిల్లర. ఆలోచిస్తున్నాడు, నిజంగా ఈ మాటలు రాయబడాలంటే లేమి అంటే దేవుని పిల్లారా రేపటికి లేని స్థితి. ఆ లేములో ఉండి కూడా దేవుని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆ కార్యక్రమాల దగ్గరకు తీసుకొచ్చి వేస్తుందంటే దేవుడు యేసుక్రీస్తు వారు ఆమెను గురించి ఎంత ఆలోచించి పరిశుద్ధాత్ముడి మాటలు రాయించాడో మీరు చూడండి దేవుని పిల్లరా. మనం కూడా మీటింగ్లు జరుగుతున్నప్పుడు, ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన కుటుంబంలో ఎప్పుడు ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. లేమనేది ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఆ లేములో సమృద్ధిగా తీసుకొచ్చి దేవుడికి మనం ఇవ్వగలిగినప్పుడు దేవుని పిల్లారా, దేవుడు మన పక్షాన నిలబడి ఏదైనా మనకి వీయటానికి గొప్ప కార్యం చేయడానికి కూడా వెనకాడరు దేవుని పిల్లరా. చాలామంది కలిగుండి కూడా తన చేయి సాపకుండా చేతులు ముడుచుకొని ఉంటారు. అట్టి బిడ్డలుగా కాక అందరూ కూడా సమృద్ధి గలవారే దేవుని కోసం చేయి చాపే బిడ్డలుగా మారిపోనట్లు సహాయం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయనా, ఇదిగోనైనా తనకు కలిగిన లేములో ఉంచిన తండ్రి నైనా ఆ విధవరాలు అంతా కూడా దేవునికి ఇచ్చి వేసినదని చెప్తున్నావు తండ్రి.
అవునయ్యా, నీ బిడ్డలు సమృద్ధి గలవారైనప్పటికీనైనా ఆ సమృద్ధిలో నుంచి తీసివేయటానికి కూడా వెనకాడుతూ గొనుగుతూ నా తండ్రి ఉంటారు నైనా. అట్టి బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకునైనా లోబి పరలోకానికి వెళ్ళడని చెప్తున్నావయ్యా. పిసినారువాడు నిత్యజీవాన్ని స్వతంత్రించుకోరు అని చెప్తున్నావు నైనా. మీటింగ్లు జరిగినప్పుడు బిడ్డలు మంచి మనసు కలిగిన వారై తనకున్న సమృద్ధులు విస్తారంగా నీ పనుల నిమిత్తం, నీ సేవ నిమిత్తం ఖర్చు పెట్టే బిడ్డలుగా భూమి మీద ఉన్న బిడ్డలందరినీ మారిపోవునట్లు కృప చూపమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే తండ్రి భర్తను పోగొట్టుకొని చిన్న బిడ్డలను పట్టుకొని నైనా కుటుంబాలు జరిగి జరగక ఎంతమంది అయితే విధవరాలను బాధపడుతున్నారో నైనా అటు విధవరాళ్ళ పక్షాన మీరు నిలబడినైనా వారికి సమృద్ధినిచ్చి ఆ కుటుంబాలు మీరు పోషించమని అడుగుతున్నాయినా. ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డలకి, చదువులకు వెళుతున్న పిల్లలకి నైనా వ్యాపారాలు చేస్తారని పిల్లలను కృపతో జ్ఞాపకం చేసుకొని వారి చేతి కష్టాజీతాన్ని వారు అనుభవించినట్లు ఏ తెగులు నా తండ్రి వాళ్ళ గృహాలు వాళ్ళ గుడారం సమీపించకుండా నీ కంచె కాపుదలిసి కాపాడమని అడుగుతున్నైనా. భూమి మీద ఉన్న ప్రజలందరూ అక్రమైన మార్గంలో, అన్యాయమైన మార్గంలో నడువక అది అందరికీ మారుమడి సురక్షణ కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.